అండి. కొత్తగా ఎన్నికైన టీడీపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఈ చాలా కొంత చాలా వరకు దూకుడుగానే మాట్లాడుతున్నారు. వాళ్ళల్లో కొంతమంది గురించి మనం మాట్లాడుకుందాం, సరదాగా మాట్లాడుకుందాం. అయితే ఎప్పుడు కూడాను వీళ్ళు ఎప్పుడు కూడాను ఊహించలేదనుకుంటాను, రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు ఏదో వాళ్ళు గెలవబోతున్నారు, గెలిచినా ఇలాంటి మెజారిటీతో గెలుస్తామని ఊహించలేక ఊహించకపోవచ్చు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి చాలా ఆశ్చర్యంగాను ఆనందంగా ఉంది. అవి ఆ ఆశ్చర్యం, ఆ ఆనందం ఎలా తెలియజేయాలో తెలియక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళదైన శైలిలో, వాళ్ళదైన భాషలో తెగరెచ్చిపోయారు. మా మేము చదువుకున్న కాలంలో వక్తృత్వ పోటీలు, లేతే డిబేట్లు, లేకపోతే ఉపన్యాసాలు ఎలా ఇవ్వాలి, ఎట్లాంటివి అలాంటివి మాకు ప్రాక్టికల్స్గా ప్రాక్టికల్స్ ఉండేవి, ఈ రిటర్న్ ఎగ్జామ్స్ కూడా ఉండేవన్నమాట. అట్లాంటి పోటీలు కనుక ఇస్తే వీళ్ళందరికీ కనుక కనుక చేస్తే వాళ్ళలో ఎవరికి ఫస్ట్ ప్రైజ్ రావాలో మరి మనకి మనకైతే తెలియదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడాను హేమా హేమీలు, నువ్వా నేనా అన్నంత ఇది అన్నంత ఇదిగాను వాళ్ళు చాలా అసలు అసలు గంభీరంగా అవచ్చు, లేకపోతే దూకుడు అనొచ్చు, ఇంకా ఏ ఏదైనా సరే వాళ్ళు రెచ్చిపోయి విపరీతమైన విపరీతమైన ఉత్సాహంతో, విపరీతమైన వీర ఆవేశంతో, కట్టలు కట్టిన కట్టలు తెంచుకున్న వీర ఆవేశంతో వాళ్ళు మాట్లాడిన మాటలకి చాలా ఒక ఒకంత ఆశ్చర్యపడుతుంది. ఇది ఏంటి, ప్రజాస్వామ్యంలో ఇలా కూడా చేసుకోవచ్చా, ఇలా కొత్త కొత్త రకంగా ప్రజాస్వామ్యం ఏమన్నా ఉన్నదా, కొత్తగా పరిచయం చేస్తున్నారా ఈ ప్రజాస్వామ్యాన్ని అని కూడా ఆశ్చర్యం వేస్తుందన్నమాట. వాళ్ళలో ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారు, ఆయన ఏదో పచ్చబిళ్ళలు పచ్చ మీ మీరు డైరెక్ట్గా తహసీల్దార్ దగ్గరికి, ఇక్కడికి రెవెన్యూ ఆఫీసుల్లోకి వెళ్ళిపోండి, కార్యకర్తలందరూ పచ్చబిళ్ళలు తగిలించుకుని వెళ్ళిపోండి, ఇక్కడ బ్యాడ్జీలు పెట్టుకుని వెళ్ళిపోండి, ఇక్కడ ఏం వాళ్ళు టీలు ఇచ్చి కాఫీలు ఇచ్చి ఏమేమి ఇస్తారో అన్నీ ఇస్తే మమ్మల్ని కూర్చో మిమ్మల్ని కూర్చోబెట్టి కుర్చీలు కూర్చోబెట్టి చేస్తారు, లేకపోతే వాళ్ళ వాళ్ళని వదలను నేను అని అని ఆయన అన్నాడు. అది కూడా ఆయన దూకుడుగానే, అంటే నేను అంత దూకుడుగా చెప్పలేనండి. కాబట్టి ఏంటంటే దాని సారాంశం అది మీరందరూ వినే ఉంటారు. ఈ ఈ ఈ సారాంశానికి వీటన్నిటికీను మనం ఒక ఒక రకమైన కన్క్లూజన్ ఇద్దామను ఇద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సరే, బిళ్ళ పచ్చ బిళ్ళలేవో వేసుకోండి అన్నారు, చాలా బాగుంది. సరే, ఆయన అభిప్రాయం ఆయన వెలది ఆయన వెలిబుచ్చేశారు. తర్వాత అన్నయ్య పాత్రుడు అంటా నేను. ఎందుకంటే అన్నయ్య పెద్ద అన్నయ్యలాగా ఉంటారు ఆ ఎమ్మెల్యేలందరికీ ఆయన. ఆ అన్నయ్య పాత్రలో ఉన్న అయ్యన్న గారు, అయ్యన్న పాత్రుడిని అన్నయ్య అన్నయ్య క్రితం ఇంకోసారి ఇంతకుముందు కూడాను మనం ఆయన మీద చాలా రకాలైన వీడియోలు చేసుకున్నాం మనం ఇంతకుముందు. అప్పుడు కూడాను అన్నయ్య పాత్రుడు అన్నయ్య పాత్రుడు అని ఆయన గౌరవంగా అంటూ ఉండేదాన్ని. ఎట్లాగూ అన్నయ్య పాత్రుడు కూడాను ఆయన కూడాను చాలా ఒక రకంగాను రెచ్చిపో ఈయన ఏ ఈయనకి ఈయన ముఖ్యంగా ఏ దే ఏ భాషకి ఎలాంటి భాషకి ఆయన ఒక ఒక రకమైన ఎక్స్పర్ట్ అంటే సుపరిచితం అంటే ఆనా కొడుకు ఆనా కొడుకు ఆనా కొడుకు పాపం అందరినీ కనుక అందరినీ నా ఆనా కొడుకు ఆనా కొడుకు అంటూ ఉంటారు ఈయన పాపం ఈ అన్నయ్య గారు అని మనం ఒకసారి ఆల్రెడీ మనం చాలా వీడియోలో చేసుకున్నాం కింద కిందటి సంవత్సరం అనుకుంటా. అయితే ఆయన ఎప్పుడు ఆనా కొడుకు ఆనా కొడుకు అని ఏదో మున్సిపల్ కమిషనర్ లేడీకి మున్సిపల్ కమిషనర్ని ఏదో కొంచెం తోలనాడి కొంచెం డెరాగేటరీగానే మాట్లాడారు. నేను మనం చెప్పలేను ఆ మాటలు. సరే, ఇప్పుడు ఏమిటంటే ఆయన స్పీకర్ అవు అవుతాను అని చెప్పి ఆ స్పీకర్ అవుతున్న అవ అవబోతున్న ఆనందోత్సాహాలతో ఆయన ఇట్లాగే తూలనాడాడు. ఆయన మున్సిపల్ వాళ్ళ వాళ్ళ మీద కొంతమంది అధికారుల గురించి ఉద్దేశించి తూలనాడారు. బాగుంది. సరే, అది కూడా నేను నేను ఆయన ఏమేమి మాట్లాడారో నేను చెప్పదలుచుకోలేదు. అయితే అచ్చ అచ్చెన్నాయుడు గారు అయిపోయిందా? అచ్చెన్నాయుడు గారు పాపం ఆయన అంటే అసలు అది వరకు ఎంత ఎంత నిరుత్సాహంలో ఉన్నారంటే పార్టీ లేదు బక్కు లేదు, ఎందుకు నేను ఈ పార్టీ అయిపోయింది తీసుకురారా గట్టి చట్నీ తీసుకురారా అన్న పెద్ద మనిషి ఇవాళ గట్టి చట్నీతో పాటు అసలు పార్టీతో పాటు కిరీటాలు కూడా తీసుకొచ్చి పెట్టండి అన్నట్టుగాను ఆయన చాలా అవి ఆనందోత్సాహాలతోనే ఉన్నాడండి ఆయన నిజంగా చెప్పాలంటే. తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కూడాను చాలా అసలు ఆయన వీరావేశంతో అసలు కట్టగట్టుని గుడ్లన్నీ కూడాను బయటకు వచ్చేస్తాయేమో పాపం ఆయన పెద్ద వయసులో. ఎందుకంటే చాలా రకరకాలుగా నరుకుతాను, అదేదో కులుకుతున్నది, ఎవరినో పట్టుకుని ఆ లేడీ ఆఫీసర్ని ఎవరినో పట్టుకుని ఆ కులుకుతున్నది అట్లాగూ ఇలాగ ఇలాగని ఆయన కూడా ఏమీ తక్కువ లేదు, విపరీతంగా ఈ వయసులో కూడా విపరీతమైన జోష్లు మాట్లాడాడు ఆయన. వీళ్ళ అందరికీ కూడాను క్రోధ ఆవేశాలు రెచ్చిపోయి వాళ్ళు వాళ్ళ ఆ క్రోధము, వాళ్ళ ఆవేశము, వాళ్ళ కోపము, వాళ్ళ ప్రతీకార జ్వాలలన్నీ కూడా వాళ్ళ భాషలో చెప్పారు, చూపించారన్నమాట. ఈ అన్నయ్య పాత్రుడు పాత్రలు ఈ అన్నయ్య గారు ఏ ఎప్పుడైతే ఆయన స్పీకర్గా అన్న అవు అవబోతున్నానని చెప్పాడో ఆయన నిజంగా ఆయన స్పీకర్గా కనుక ఒకవేళ రేపు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు అదృష్టం చేసుకుని ఆయన స్పీకర్ అయితే స్పీకర్ స్థానంలో కూర్చుని రే నా కొడక రారా, రే ఎక్స్ కొడక అంటే ఎక్స్ అంటే ఒక పేరు, ఒక జగన్ కానీ ఒక రామ రామ రామచంద్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
వీళ్ళందరినీ పిలి ఎలా పిలుస్తాడో నాకైతే వినాలని ఉంది. బహుశా మరి ఏమన్నా మరి అన్పార్లమెంటరీగా ఉంటుందని ఏమన్నా ఒకవేళ రికార్డ్స్ నుంచి తొలగిస్తే తొలగిస్తారేమో కానీ ఆయన్ని అట్లా ఫ్రీగా వదిలేస్తే కనుక రే నా కొడుక ఎక్స్ కొడుక రారా, అంబటి రాంబాబు కొడుక రారా, లేకపోతే అనిల్ యాదవ్ వీళ్ళందరూ ఓడిపోయారనుకోండి, ఊరికే మాటకు చెబుతున్నాను అనమాట, పేర్ని నాని కొడుక రారా, లేకపోతే కొడాలి నాని కొడుకు, ఆ కొడుకు ఎక్కడ వాడెక్కడ రారా, వంశీ నా కొడుకు ఎక్కడ అని అంటూ వీళ్ళందరూ ఓడిపోయారు కాబట్టి సరే అట్లాంటి వాళ్ళకి అట్లాంటి వాళ్ళ ఆ విధమైన అదృష్టం వాళ్ళు చేసుకోలేదనుకోండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అందరికీ వీళ్ళందరికీ కూడాను పాపం అనిత గారు కూడాను, హోమ్ మినిస్టర్ అనిత గారు కూడాను ఏదో వైఎస్ఆర్సీపీలు మూల మూలాలన్నీ మర్చిపోవాలని పోలీసు అధికారులకి వాళ్ళకి వీళ్ళకి కాస్త కొంచెం సౌమ్యంగానే కాస్త హెచ్చరించింది ఆవిడ. ఆవిడకి ఆఖరిగా ఎక్కువ మార్కులు పడవనుకుంటాను నేనైతే మాత్రం, లాస్ట్ మార్కులు పడతాయి. కానీ ఫస్ట్న ఈ ముగ్గురులో ఎవరికి మంచి మార్కులు పడతాయి అనేది నాకైతే అనుమానమేను. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుంది, వీళ్ళ భాష, వీళ్ళ వక్తృత్వం, వీళ్ళ వీళ్ళ డిబేటు, వీళ్ళ ఉపన్యాసంలో ఎవరికి ఇస్తారో మరి మనకు తెలియదు కానివ్వండి. అది చంద్రబాబు గారే అంటే మా పార్టీ అధ్యక్షుడే ఆలోచించుకోవాలి, ఆయనే నిర్ణయించుకోవాలి, ఆయన నిర్ణయం మీదే ఎవరికి ఏ ప్ర లేతే. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఒక వార్త వచ్చింది ఏంటంటే వీళ్ళందరినీ కూడా చంద్రబాబు గారు కోపడినట్టుగాను కోపం ప్ర కోపం ఎక్స్ప్రెస్ చేసినట్టుగాను వార్తలు వచ్చినాయి. మరి అది కనుక నిజంగా అయితే కనుక ఈ ఈ అసెంబ్లీలో అలాంటివి జరగవు. కానీ ఏంటంటే ఇక ఇది నిజమే అయితే కనుక ఇంకా చాలామంది ఈ ఈ ఈ పోటీల్లో ఈ ఈ తిట్లు పురాణాల పోటీల్లో బుద్ధా వెంకన్న గారు వస్తారు పాపం. తర్వాత ఎందుకంటే వీళ్ళందరూ కూడాను దెబ్బతిన్న పులులు లాంటి వాళ్ళు, తాచుపాములు అనమాట. ఆయన ఎవరు, చింతమనేని ప్రభాకర్ వస్తారు, ఆయన కూడాను వస్తాడు. ఆయన కూడాను ఎన్ని రకాలైన బుసలు కొట్టాలో ఆయన కూడా బుసలు కొడతాడు. ఆ నరేంద్ర మరి అక్కడ పొన్నూరు టీడీపీ అనుకుంటాను, నరేంద్ర ధూళిపాళ, ఆయన కూడా గెలిచినట్టున్నారు. ఆయన అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇట్లాంటి దెబ్బతిన్న పులులు, దెబ్బతిన్న పాములు, తాచుపాములు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడాను రేపు ఎప్పుడు ఎలాగూ అసెంబ్లీలో ప్రవర్తిస్తారో, ఎలా మాట్లాడతారో, వీళ్ళందరినీ కూడా అన్నయ్య గారు ఎలాగూ సంబోధిస్తారో ఎవరెవరిని అని చూడాలని నాకు చాలా తొందర ఉత్సుకతగా ఉందండి. కానీ ఏంటంటే ఆఖరి మార్కు పాపం అనిత గారికే వస్తుంది, కానీ మొదటి మార్కులు మాత్రము మరి ఎందుకంటే కారాలు మిరియాలు నూరాడు అంటారు కదా, అట్లాగూ కారాలు మిరియాలు ఆయన కళ్ళల్లో నుంచి బయటకు వచ్చినాయి ప్రభాకర్ రెడ్డి గారి ట్రాన్స్పోర్ట్ అధికారుల మీద నూరిన ఆ కారాలు, ఆ మిరియాలు, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ. మరి ఆయనకు వస్తుందా లేకపోతే అన్నయ్య గారికి వస్తుందా మరి నాకు తెలియదు. కానీ నాకైతే మాత్రం అన్నయ్య గారికి ఎక్కువ మార్కులు ఎక్కువ వస్తాయేమో అని అనిపిస్తుంది అనమాట నాకు. రెండవది సెకండ్ మార్క్ సెకండ్ ప్రైజ్ ఎవరికి వస్తుందంటే ఆయన ప్రభాకర్ రెడ్డి గారికి వస్తుంది. ఎందుకంటే నరుకుతా, కొరుకుతా, తంతా, వాడిని దంతా, వీడిని తింటా, కులుకుతున్నావా అన్నాడు కదా ఆయన. అందుకని కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం చూడాలి, చూడబోతున్నాము. సో ఒక ఒక రకంగా కామెడీగానే నాకైతే అనిపిస్తుంది. అవన్నీ కూడా ఇవన్నీ కూడా నా నా వీడియోలకి చక్కటి ఒక రూపాలు రా రాబోతున్నాయి, చక్కటి నాకు ఒక కంటెంట్ దొరకబోతున్నది అని అనిపిస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.